కల్కి 2898 AD box office వద్ద కలెక్షన్ల వర్షం కురిపించిన చిత్రం. అంతేకాక మహాభారతం మీద కొత్త విషయాలను తెలుసుకోవాలి అనే ఆలోచనను కూడా ఈ చిత్రం తీసుకువచ్చింది. సినిమా మొత్తం ఒకెత్తైతే అందులో అశ్వత్థామగా పాత్ర ఒక్కటే ఒకెత్తు. 9 అడుగుల వ్యక్తిగా కల్కి 2898 AD చిత్రంలో కనిపించారు అమితాబ్. సినిమా భారం మొత్తం ప్రభాస్, అమితాబ్ క్యారెక్టర్ల మీద నడిచిన సంగతి తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ కురిపించిన ఈ చిత్రం ఓటీటీలోనూ అదేవిధంగా దూసుకుపోతోంది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన ఒక న్యూస్ హాట్ టాపిక్గా మారింది. సినిమా మొత్తానికి ఆయుపట్టుగా నిలిచిన అశ్వత్థామ క్యారెక్టర్కు సంబంధించిన యాక్షన్ సీన్స్లో అమితాబ్ డూప్గా సునీల్ కుమార్ అనే వ్యక్తి నటించారు. రీసెంట్గా సునీల్ కుమార్ Bollywood చిత్రం స్త్రీ 2లో సర్కట అనే దెయ్యం పాత్రలోనూ నటించారు. ప్రేక్షకులను భయపెట్టిన సర్కట అలియాస్ సునీల్ కుమార్ జమ్మూ కాశ్మీర్లో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేశారట. సినిమాల మీద ఆసక్తితో చాలా ప్రయత్నాలు చేశారు. ఫైనల్గా స్త్రీ 2లో మంచి పాత్ర దొరకడంతో సోషల్ మీడియాలో సర్కట పాత్ర ఎవరు చేశారు అనే దానిపై సర్చింగ్ మొదలైంది. అయితే రీసెంట్గా స్త్రీ 2 హీరోయిన్ శ్రద్ధా కపూర్ సర్కట క్యారెక్టర్తో దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం వరుస చిత్రాల్లో నటిస్తున్న సునీల్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కల్కి చిత్రీకరణ అనుభవాలను పంచుకున్నాడు. చిన్నప్పటినుంచే సునీల్ కుమార్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా అమితాబ్ బచ్చన్కు వీరాభిమానులట. అలాంటి ఒక వీరాభిమాని అమితాబ్కు డూప్గా నటించాలి అన్నప్పుడు సర్ప్రైజ్ అయ్యారట. కల్కి సినిమా సెట్స్లో మొదటి రోజు అడుగుపెట్టినప్పుడు ప్రభాస్, అమితాబ్ గారు కలిసి కూర్చొని ఉన్నారట. సునీల్ కుమార్ వద్దకు వచ్చి మాట్లాడారు. ఆ రోజును తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనని, కల్కి సినిమా కోసం పలు యాక్షన్ సన్నివేశాల్లో తాను నటించానని, చాలా రోజుల పాటు షూటింగ్లో పాల్గొనే అవకాశం దక్కింది అని చెప్పారు. షూటింగ్ల కోసం సెలవు పెట్టి ముంబై, హైదరాబాద్ తిరగాలంటే సెలవులు కొంచెం కష్టమైనా సినిమాలో నటించడం బాగానే ఉంది అని సంతోషపడుతున్నారు సునీల్ కుమార్.